దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నారా, లేదంటే ఎక్కడికైనా వెళ్ళాలని ఆలోచన కలిగి ఉన్నారా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏంటంటే, ఎలా నీవు దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నావు? దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, యెహోవా హృదయమును పరిశోధించువాడు. నువ్వు ఎలా రెడీ వెళ్తున్నావు, ఎలాంటి దుస్తులు కట్టుకున్నావు అని చూడడం లేదు, కానీ ఏ హృదయముతో దేవుని మందిరానికి వెళ్తున్నావు అనేది దేవుడు చూస్తూ ఉన్నాడు. చూసి ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ హృదయము సరిచేసుకుంటే. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడే మాట అయితే నీ హృదయము సరిచేసుకుంటే అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము నలభయో వచనములో, నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను, వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయంలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. నువ్వు దేవుని యొక్క మందిరానికి వెళ్ళినప్పుడు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని నువ్వు వింటావో, నీ హృదయాన్ని నువ్వు సరిచేసుకునేటటువంటి ఆలోచనలో నీవు కలిగి ఉంటావు. ఎప్పుడైతే నువ్వు నీ హృదయాన్ని కల సరిచేసుకోవాలనే ఆలోచనలో నీ పాపమును నువ్వు ఒప్పుకుంటావో, నువ్వు దేవుని యందు నీకు భయము భక్తి నీ హృదయంలో కలుగుతూ ఉంటుంది. దేవుని బిడ్డలారా చూడండి, ఆ హృదయం ఒక భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయము పదవచనములో, దేవా నా యందు శుద్ధ హృదయము కలగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. వాక్యము విన్నటువంటి భక్తుడు ప్రార్థన చేస్తున్నాడయ్యా, నా నా యందు శుద్ధ హృదయము కలగచేయి, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించేయ్యా, నా యొక్క హృదయాన్ని సరిచేయి, సరిచేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీ మాటలు విన్నాను, నీ మాటలు నేను సార్ నీ మాటల ద్వారా నా హృదయం నొచ్చుకుంది, నాలో ఉన్న పాపాన్ని నేను తీసివేసుకుంటానయ్యా, నేను నీకు లోబడతాను, నీ సొత్తైన బిడ్డగా అవుతానయ్యా, నా హృదయాన్ని మార్చుకుంటాను అని శుద్ధగా శుద్ధ హృదయము నాకు కలగజేయమని ప్రార్థన చేస్తున్నాడు. అలాంటి స్థితిలో ప్రార్థన చేసినట్లయితే నీ జీవితంలో దేవుడు గొప్ప మేలు చేస్తాడు. దేవుని బిడ్డలారా చూడండి, నువ్వు ఎలా రెడీ అయ్యావు, ఎలాంటి వస్ దుస్తులు ధరించుకున్నావు, ఎలాంటి ఆభరణాలు పెట్టుకొని వెళ్ళావు అనేది మనుషులు చూస్తారు, కానీ మనుషులు పై రూపానికి విలువనివ్వడు.
దేవుడు పై రూపానికి విలువనివ్వడు దేవుని బిడ్డ. మనుషులు పై రూపానికి విలువనిస్తారు. దేవుడు నీ హృదయం ఎలా ఉన్నదో చూసి నీకు విలువనివ్వబోతూ ఉన్నాడు. కాబట్టి నీ హృదయం మంచిగా ఉంటేనే సరే. ఒకవేళ నీ హృదయము దేవునికి దూరముగా ఉందేమో, నీ హృదయంలో పాపం ఉందేమో, నీ హృదయంలో చెడుతనం ఉందేమో, దాన్ని సరిచేసుకున్నట్లయితే నీ జీవితంలో మేలు చేస్తాడు దేవుడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనంలో, వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను, నా పూర్ణ హృదయంతోనూ నా పూర్ణ ఆత్మతోనూ ఈ దేశంలో నిశ్చయంగా వారిని నాటెదను. ఎప్పుడైతే దేవుని వాక్యం విన నీవు శుద్ధ హృదయం కలగజేయమని, నూతనముగా నాకు మనసు పుట్టించు అని నువ్వు ప్రార్థన చేస్తావో, మొరపెట్టుకుంటావో, నీ జీవితంలో దేవుడు మేలు చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. ఆ మేలు నీవు నీ కుటుంబము అనుభవించాలని ఆశ కలిగినట్లయితే మందిరానికి వెళ్ళండి, వాక్యం వినండి. ఏదైనా పాపం చేసినట్లయితే దాన్ని ఒప్పుకోండి, విడిచిపెట్టండి. శుద్ధ హృదయం కావాలి అని నువ్వు అడిగినట్లయితే నీ జీవితంలో చేసే మేలు చూడండి. ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలవల యోరను దాని వేలు తనను, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. పూర్ణ ఆత్మతోనూ పూర్ణ హృదయంతో దేవుడు నిన్ను నాటుతూ ఉన్నాడు. దేవుడు నాటినటువంటి చెట్టు ఫలభరితముగా ఉంటుంది, ఆకు వాడక నిత్యము పచ్చగా ఉంటుంది, నిత్యము ఫలములిచ్చే చెట్టు వలె ఉంటుంది దేవుని బిడ్డలారా. నిత్యము ఊరడి నీటి ఊటగా ఉంటుంది. గనక నీ జీవితము అలా ఉండాలంటే నీ హృదయాన్ని నువ్వు సరిచేసుకో. నీ బిడ్డలు, నీవు, నీ భార్య, నీ కుటుంబం అంతా కూడా మందిరానికి వెళ్ళండి, వాక్యం వినండి, లోబడండి, పాపాన్ని విడిచిపెట్టండి. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని నాటి మిమ్మల్ని అభివృద్ధిపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్.